నల్గొండ జిల్లాలో ఈ వానాకాలం పంటకు సంబంధించి విత్తన నిల్వలు సరిపడా ఉన్నాయని, రైతులు ఆందోళన చెందొద్దని జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన అన్నారు. శుక్రవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో వ్యవసాయ అధికారులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
శుక్రవారం నల్గొండ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో వ్యవసాయ అధికారులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలోని అన్ని మండలాలలో సరిపడా విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, ఎటువంటి కొరత లేదని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. జిల్లాలలో లైసెన్స్ ఉన్న డీలర్ల వద్ద మాత్రమే ప్యాకేజీలో ఉన్న విత్తనాలు కొనుగోలు చేయాలని, ఒకవేళ లూజ్ విత్తనాలు అమ్ముతున్నట్లు దృష్టికి వస్తే అధికారులకు తెలియజేయాలని కోరారు. ఇందుకోసం హెల్ప్ లైన్ నెంబర్ని ఏర్పాటు చేశామని, ఎక్కడైనా నకిలీ విత్తనాలు అమ్ముతున్నట్లు తెలిస్తే హెల్ప్ లైన్ నెంబర్ 7288800023కి ఫోన్ చేసి తెలపాలని కోరారు. నకిలీ విత్తనాలను అరికట్టడానికి, నకిలీ విత్తనాలు అమ్మే వాళ్లపై ఉక్కుపాదం మోపడానికి క్షేత్రస్థాయిలో పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులతో కూడిన టీంలను ఏర్పాటు చేశామని తెలిపారు. అథరైజ్డ్ డీలర్ల వద్ద కాకుండా బయట విత్తనాలు కొని రైతులు మోసపోవద్దని కోరారు. ఒకవేళ ఏ డీలర్లైనా రైతులను తప్పుద్రోవ పట్టించినా, లూజు విత్తనాలు అమ్మినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ పూర్ణచంద్రారావు, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రవణ్, సమాచార శాఖ సహాయ సంచాలకులు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
కరెక్ట్గా ఉండాలి. అండ్ ఆథరైజ్డ్ కంపెనీస్ ఉన్నాయి ఒక 24 దాకా. వాటి దగ్గర మీరు ఆ బ్రాండ్ ఉన్నవి తీసుకుంటే farmers will be safe. Cotton seed available లేదు, ప్యాడీ సీడ్ అవైలబుల్గా లేదు అని అలాంటి అపోహలు ఎవరికి అవసరం లేదు. మనకి 100% సీడ్ అన్ని మండలాల్లో 900.